ఎందుకంటే ఇప్పుడు మన ప్రభుత్వం నడిపితే పేద విద్యార్థులకు అదే విధంగా పేదలకు వైద్యం కానీ అదేవిధంగా డాక్టర్లు అయ్యే అవకాశాలు ఉంటాయి దీన్ని ప్రైవేటీకరణ చేస్తే సామాన్య ప్రజలకు నష్టపోతారు అనేది ఒక ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలుగా ఈ రోజు చేస్తున్నారు తప్ప ఇది మాకేం నష్టం జరిగేది లేదు గుర్తు పెట్టుకోండి ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరుగుతుందని కూడా రాష్ట్ర ప్రజలందరూ గమనించి వాళ్ళు అవకాశం రావాలి కదా ఆ టైం కోసం వేచి చూస్తున్నారు అంతే ప్రజలు ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో ప్రజలను మీరు ఎలా మోసం చేశారో దానికి ప్రజలే ఇస్తారని కూడా ముఖ్యంగా అభివృద్ధి కావాలంటే విద్య కావాలి విద్య అనేటువంటిది ఆరోగ్యం వైద్యం అనేటువంటిది ప్రభుత్వం చేతుల్లో నడిస్తే అది పేదలకు అందరు కూడా అందేదానికి అవకాశం ఉంది అటు కాకుండా ప్రైవేటీకరణ దాని వల్ల కొన్ని వర్గాలకే అందుతుంది కానీ అందరికీ అందేటువంటి అవకాశం ఉండదు దాన్ని దృష్టిలో పెట్టుకునే అప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంతగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఇక్కడ తేవడం వాటిలో ఐదు పూర్తి చేయడం వీటిని వాటి కూడా పూర్తయ్యే దశలో ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మారడం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు ప్రైవేటీకరణ చేయడం అనేటువంటిది చాలా దారుణం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు వెచ్చిస్తే అన్ని మెడికల్ కాలేజీలు కూడా పూర్తి విషయం కూడా తెలుసుకోకుండా ప్రైవే ప్రైవేటీకరణకు పోవడం చాలా బాధాకరం ఎందుకంటే ఈ ఒకటిన్నర సంవత్సరంలో రెండు లక్షల నలభై వేల కోట్లు అప్పు చేసిన కూటమి ప్రభుత్వం కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లు మెడికల్ కాలేజీలకిస్తే ఎంతో మంది పేద విద్యార్థులు ఈరోజు వైద్య విద్యకు చాలా దగ్గర అవుతారు

ফটো মানে ফটো मित्र रखो उचित वैद्य मित्र मित्र रखो சொல்லு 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 ఎక్కడా భారతదేశంలో మెడికల్ కాలేజీ ప్రైవేట్ క్రమంలో అన్ని తోపు ఎట్లా జరగలేదు ఎలా చూడలేదు కొత్తగా ఈ కూటమి ప్రభుత్వమే ఇలాంటి పద్ధతులు తీసుకొస్తూ ఉంది దీన్ని ఖచ్చితంగా అనేది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరికీ నమస్కారం ముఖ్యంగా ఇచ్చేసినటువంటి మీడియా సోదరులకు ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అదేవిధంగా సోషల్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలని ఆదేశాలు జారీ చేసిందో దానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నాయకులు పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమం చేపట్టి ప్రజల్లో ఒక అవగాహన తీసుకొని వచ్చే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు మీరు అందరూ కూడా గమనించాలి ప్రజలందరూ కూడా గతంలో ఎన్నికల సమయంలో ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అయితే చేశారో వాటికన్నా ఎక్కువ మేము చేస్తాం సంపద సృష్టిస్తాం సంపద సృష్టించేదే కాకుండా మీకు అందరికీ కూడా పంచి పెడతామని చెప్పడం జరిగింది మనం అందరూ కూడా మాధ్యమాల్లో చూసాం మేము ఈరోజు అడుగుతున్నాం మీకు అధికారం ఇచ్చారు ప్రజలు చంద్రబాబు నాయుడు కావచ్చు వాళ్ళ కూటమి నాయకులు కావచ్చు అందరినీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం ఆనాడు ఎంతో కష్టంతో జగన్మోహన్ రెడ్డి గారి రె రెక్కల కష్టంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చారు అంతకు ముందు గతంలో మీరు ఎన్నోసార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా పేదలకు విద్య వైద్యం అందించాలనే ఆలోచన ఎప్పుడూ కూడా మీకు రాలేదు వచ్చింటే మీరు గతంలోనే తీసుకొచ్చి వైద్యం విద్య ప్రజలకు ఖచ్చితంగా అవసరం ఉందని ప్రజలకు అందించేవారు అందించకపోగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి తెచ్చినటువంటి మెడికల్ కాలేజీలో పూర్తి చేసినటువంటి ఐదు మెడికల్ కాలేజీలు సగం సగమైనటువంటి మెడికల్ కాలేజీలు అదేవిధంగా దాదాపు ఒక ఏడు వందల యాభై మెడికల్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి వాటిని కూడా మాకు వద్దు అని లేఖ పంపించినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం ఉందని తెలియజేస్తున్నా అదేవిధంగా ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఏదో ఒక ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఈ ప్రభుత్వ ఏదైతే ఈరోజు వీళ్ళు ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారో ఆ కళాశాలలో ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి ఏ రాష్ట్రం కూడా ఇలా ఇలాంటి ఇలాంటి పని చేయడానికి ముందుకు రాలేదు అప్పట్లో వచ్చినటువంటి రాష్ట్రాలు కూడా రెండు ఉన్నాయి గోవా ఉత్తరాఖండ్ అప్పట్లో వాళ్ళు కూడా ఇలా ప్రైవేటీకరణ చేయాలంటే ఉద్యమాలు చేశారు ప్రజలు ఖచ్చితంగా తెలియజేస్తున్నాం ప్రజలరా మీ ఆరోగ్యం మీ పిల్లల భవిష్యత్తు మీరు కాపాడుకోవాలి అంటే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి గొంతు విప్పి మీ గళాన్ని వినిపించాలి అప్పుడైనా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులకు చెవుల్లోకి ఎక్కి వెనక్కి తీసుకుంటారో వెనక్కి తగ్గుతారో అని ఆలోచిస్తున్నాం ఎందుకంటే ఈ ఈ పీపీ పద్ధతిలో చేస్తే ప్రజలకు వైద్యం దూరం అవడం ఖాయం ఏ ఒక్క పేద పిల్లవాడు కూడా డాక్టర్ అవ్వటం అవకాశాలే ఉండవు ఎందుకంటే ఇప్పుడు మన ప్రభుత్వం నడిపితే పేద విద్యార్థులకు అదేవిధంగా పేదలకు వైద్యం కానీ అదేవిధంగా డాక్టర్లు అయ్యే అవకాశాలు ఉంటాయి దీన్ని ప్రైవేటీకరణ చేస్తే సామాన్య ప్రజలకు నష్టపోతారు అనేది ఒక ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలుగా ఈరోజు చేస్తున్నారు తప్ప ఇది ఏది రాజకీయ లబ్ధి కోసం కాదని కూడా ప్రజలు గమనించాలి ఈరోజు వాళ్ళు ప్రైవేటీకరణ చేసేందుకు మాత్రమే మాకేం నష్టం జరిగేది లేదు గుర్తుపెట్టుకోండి ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరుగుతుందని కూడా రాష్ట్ర ప్రజలందరూ గమనించి రోడ్లలోకి వచ్చి దీన్ని ఎలాగైనా సరే ఈ ప్రభుత్వాన్ని వెనుదిరిగే విధంగా మీరే మీరే కాపాడుకుంటేనే ఈ ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా మంచి జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా మేము మరీ మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని మరీ ముఖ్యంగా అడుగుతున్నాం మీరు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలైంది మీరు చేసినటువంటి అప్పులు ఎంత మీరు చేసినటువంటి అభివృద్ధి ఎంత మీరు ఇచ్చినటువంటి పథకాలు ఎంత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పద్దెనిమిది నెలల్లో చేసినటువంటి అప్పు లెక్కలు తీసుకోండి ఆ రోజు ఆ పద్దెనిమిది నెలల్లో గ్రామాల్లో జరిగిన అభివృద్ధి తీసుకోండి ఆ పద్దెనిమిది నెలల్లో పేద విద్యార్థుడికి విద్య అందించినటువంటి నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా విద్యను అందించినటువంటి సంఘటన తెలుసుకోండి అదే విధంగా నాడు నేడు అని హాస్పిటల్ రూపురేఖలు మార్చినటువంటి గణత జగన్మోహన్ రెడ్డి గారిది ఈ పద్దెనిమిది నెలల కాలంలో మీరు ఏం చేశారని మేము అడుగుతున్నాం కేవలం మీరు కావచ్చు మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు కావచ్చు అప్పులు చేస్తూ కేవలం ఒక రాజధాని పేరు చెప్తూ అప్పులు చేస్తున్నారు తప్ప ఏ జిల్లాలో అయినా లేదా ఏ నియోజకవర్గంలో అయినా ఇలాంటి ప్రాజెక్టులు తీసుకొచ్చాం మేము ఇలా డెవలప్ చేశాం లేదో ఏ పథకం ద్వారా అయినా సరే ఈ అక్క మంచి చేశాం లేదా ఈ మైనార్టీ సోదరులకు మంచి చేశాం లేదా ఈ ఎస్సీ ఎస్టీ సోదరులకు మైన మంచి చేశాం లేదా బీసీలకు మంచి చేశాం ఎవరికైనా సరే మేము అడుగుతున్నాం ఈరోజు మీరు ఆ రోజు ఊదర కొట్టినటువంటి మాటలు ఆ రోజు మాధ్యమాల ద్వారా ప్రతి ఒక్క పౌరుడికి మీ గొంతు వినిపించారు మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ సంపాదిస్తాం మేము ఎక్కువ సంపద సృష్టి చేసి మీకు అందరికీ కూడా పంచి పెడతామని ఆ సృష్టి అంతా ఎక్కడికి వెళ్ళింది చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నాం మేము ఇంతవరకు ప్రజలు అందరూ కూడా ఏది చూస్తున్నారు అయ్యా పద్దెనిమిది నెలలు అయిపోయింది ఈరోజు చేస్తారా రేపు చేస్తారా లేదా బయటకు వస్తే మా మీద కేసులు పెడతారా ఏమైనా ఇబ్బంది పెడతారా అని గొప్ప గొప్ప అని వాళ్ళ ప్రాణాల్లో అరు చేతుల్లో పెట్టుకొని బయటికి రాలేక మిమ్మల్ని అడగలేక మా లాంటి వాళ్ళు కనిపించినప్పుడు అయ్యా మేము మోసపోయామని బాధపడుతున్నారు తప్ప మీ దగ్గర ఏమి చేయలేక ఎదురు చూస్తున్నారు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి ఏదైతే మీకు మ్యాండేట్ ఇచ్చినటువంటి ప్రజలు ఉన్నారో అదే ప్రజలు అన్ని గమనిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రయోజనాలన్నింటినీ కూడా తుంగలో తొక్కి మీరు చేస్తున్నటువంటి ప్రతి ప్రవర్తనని కూడా ప్రజలు గమనిస్తున్నారు గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తగిన బుద్ధి మీకు ప్రజలే తెలియజేస్తారు కూడా నేను మరీ ముఖ్యంగా తెలియజేస్తున్నా అదేవిధంగా ఈ పోరాటం కోసం మేము ఎంత దూరమైనా వెళ్తాం ఖచ్చితంగా ఎవరైతే మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఎవరైతే వీటిని రేపు పొద్దునే ప్రైవేటీకరణ చేసుకున్నా ఈ రాష్ట్రానికి కాబోయే మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు వాటిని తీసుకొని మళ్ళీ ప్రభుత్వంలో విలీనం చేసుకుంటారని కూడా హెచ్చరించడం మనం అందరం కూడా చూసాం ఖచ్చితంగా మీరు ఇంకా ఒకటి గమనించవచ్చు మీడియా సోదరులు కావచ్చు ప్రజలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలు తీసుకొచ్చారు ఎంతో కష్టపడి సచివాలయాన్ని కడితే విజన్ యూనిట్ అంట నాకి ఎంత నవ్వు వస్తుందంటే నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఒక నాయకుడు సుదీర్ఘంగా రాజకీయాల్లో ప్రతి ఎన్నికకు ఎవరినో ఒకరిని కలుపుకొని ఎలాగైనా అధికారంలోకి రావాలి అనే ఆలోచనటువంటి నాయకుడు ఇలాంటి పథకాలకు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పథకాలు తీసుకొచ్చారో వాటికి అదే పథకాలకు పేర్లు మార్చుకోవటం అదే బిల్డింగ్ పేర్లు మార్చుకోవటం ఎందుకంటే వీటి అన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తున్నారు ప్రజలు ఏది చూస్తూ ఊరుకోరు కాకపోతే వాళ్ళు అవకాశం రావాలి కదా ఆ టైం కోసం వేసి చూస్తున్నారు అంతే ప్రజలు ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో ప్రజలను మీరు ఎలా మోసం చేశారో దానికి ప్రజలే ఇస్తారని కూడా మీకు తెలియజేసుకుంటూ అందరికీ కూడా ప్రజల తరపున మేము ఒకటే ఒకటి కోరుతున్నాం ఖచ్చితంగా ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోకపోతే మేము ఎంత దూరమైనా వస్తాం ఖచ్చితంగా సాధించి తీరుతాం అని కూడా తెలియజేస్తున్నాం జై జగ అందరికీ నమస్కారం మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వెంకటే గౌడ్ గారు ఇంకా నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా మీడియాకు నమస్కారం తెలియజేసుకుంటూ మీకు అందరికీ తెలియని విషయం కాదు మొట్టమొదటి ప్రజలకు కావాల్సింది వైద్యం విద్య ఆరోగ్యం ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్టే ముఖ్యంగా అభివృద్ధి కావాలంటే విద్య కావాలి విద్య అనేటువంటిది ఆరోగ్యం వైద్యం అనేటువంటిది ప్రభుత్వం చేతుల్లో నడిస్తే అది పేదలకు అందరికీ కూడా అందేదే అవకాశం ఉంది అటు కాకుండా ప్రైవేటీకరణ దాని వల్ల కొన్ని వర్గాలకే అందుతుంది కానీ అందరికీ అందేటువంటి అవకాశం ఉండదు దాన్ని దృష్టిలో పెట్టుకునే అప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంతగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఇక్కడ తేవడం వాటిలో ఐదు పూర్తి చేయడం వీటిని వాటిని కూడా పూర్తయ్యే దశలో ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం మారడం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు ప్రైవేటీకరణ చేయడం అనేటువంటిది చాలా దారుణం అన్యాయం ఎందుకంటే పేదలకు అందరికీ విద్య అందాలన్నా వైద్యం అందాలన్నా ప్రభుత్వ పరంగా ఉంటే తప్ప ప్రైవేటీకరణ అయితే వాళ్ళు వ్యాపార దృష్టిలో చేస్తారు అదే ప్రభుత్వ దృష్టిలో అయితే వెల్ఫేర్ దృష్టి మనం ప్రజల యొక్క వెల్ఫేర్ని దృష్టిలో ఉంచుకొని చేసేటువంటి అవకాశం ఉంది అలాంటి దాన్ని ప్రైవేటీకరణ చేయడం దారుణమని ఒక ప్రతిపక్ష పార్టీగా ఈరోజు ప్రజల తరపున మేము అందరూ కూడా కోరుతున్నాం ప్రైవేటీకరణ ఆపి తప్పనిసరిగా ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరపాలని చెప్పేసి మా పార్టీ తరఫున మా నాయకుల తరఫున మరీ ముఖ్యంగా మా రాజేంద్ర రెడ్డి గారి తరఫున మిథున్ రెడ్డి గారి తరఫున ఇక్కడ స్థానిక మాజీ ఎమ్మెల్యే వెంకటేశ్వర గౌడ్ తరఫున అందరి తరఫున మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ప్రైవేట్ ఆపి ప్రభుత్వం తరఫున ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టాం ప్రభుత్వం కూడా దీన్ని గమనించి తప్పనిసరిగా ప్రైవేటీకరణ ఆపి ప్రభుత్వం తరఫున నడపాలని కోరుతుంది లేకర్లకి ప్రింటి మీడియా వాళ్ళకి సోషల్ మీడియా వాళ్ళందరికీ కూడా పేరు పేరున వందనాలు మీ అందరికీ తెలుసు ఏదైతే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే దాంట్లో ఐదు పూర్తి చేసి సీట్లు కూడా అలాట్ అయితే ఆ సీట్లు మాకొద్దు మేము పీపీపి పద్ధతిలో ప్రైవేటీకరణ చేయాలని ప్రజెంట్ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం చాలా దారుణం ఎంతోమంది పేద విద్యార్థులు మెడిసిన్ విద్య కోసం ఆస్తులు అమ్మి బయట దేశాలకు వెళ్ళి చదువుకొని వచ్చే ఈ రోజుల్లో ఒక్కసారిగా పదిహేడు కాలేజీలు తెస్తే ప్రభుత్వం కేవలం ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు వెచ్చిస్తే అన్ని మెడికల్ కాలేజీలు కూడా పూర్తయితాయనే విషయం కూడా తెలుసుకోకుండా ప్రైవేట్ ప్రైవేటీకరణకు పోవడం చాలా బాధాకరం ఎందుకంటే ఈ ఒకటిన్నర సంవత్సరంలో రెండు లక్షల నలభై వేల కోట్లు అప్పు చేసిన కూటమి ప్రభుత్వం కేవలం ఏడు వేల ఐదు వందల కోట్లు మెడికల్ కాలేజీలకు ఇస్తే ఎంతో మంది పేద విద్యార్థులు ఈరోజు వైద్య విద్యకు చాలా దగ్గర అవుతారు ఈ ప్రైవేటీకరణను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది ఖచ్చితంగా ప్రభుత్వమే చర్య తీసుకొని మెడికల్ కాలేజీలు రన్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము జై జగన్ मैले गौरवलाई भन्दिलाले हलो <laughs>

અચ્છા అందరికీ నమస్కారం ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అలాగే పెద్దలు రామచంద్రారెడ్డి అన్న అన్నగారి ఆదేశాల మేరకు అలాగే చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్ భూమన్న కరుణాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన పలమనేరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారి ఆధ్వర్యంలో సారీ మాజీ శాసనసభ్యులు డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారి ఆధ్వర్యంలో అలాగే మన అన్న కుంగనూరు మన పలమునేరు ఇన్ఛార్జ్ గారి ఆదేశాలతో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పలమునేరు నియోజకవర్గ ముఖ్య నాయకులు అందరికీ అలాగే మీడియా సోదరులందరికీ ఈ కార్యక్రమాన్ని ఇంత ఇంత జయప్రదం చేసేందుకు కార్యకర్తలకి నాయకులకి అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను